Welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే,
Hi guys, welcome back to another video. మన వీడియో చూసినా కానీ చాలామంది అయితే లైక్ చేయట్లేదు. తప్పకుండా ఈ వీడియోకి నేను ఒక థౌసండ్ లైక్ టార్గెట్ పెట్టాను, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. అయితే మనకి రీసెంట్గా అయితే వాలంటీర్స్ని రాజీనామా చేసిన వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఉద్యోగాలు కల్పిస్తారా లేకుంటే ఇంకేమైనా మార్పులు చేస్తారా అనేది ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో CM చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారనేది తెలియాలి. ఎందుకంటే మెగా డిఎస్సి గురించి, అలాగే పెన్షన్ల గురించి, అలాగే ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తారు. ఎందుకంటే వాలంటీర్స్ రాజీనామా చేశారు కదా, వీరికి మళ్ళీ తిరిగి ఉద్యోగాలు కల్పించాలా లేకుంటే ఏంటి కొత్త వాళ్ళు మళ్ళీ తీసుకోవాలనేది ఒక పూర్తి క్లారిటీ అయితే ఈ రోజు మనకి ఈ సమావేశంలో చెప్పడం అయితే జరుగుతుంది. అయితే మంత్రి వీరాంజనేయ స్వామి ఏం చెప్తున్నారంటే, ఈ ఎన్నికల సమయంలో లక్షల మంది వాలంటీర్కి రాజీనామా చేశారని, వైసీపీ నేతల వల్ల ఒత్తిడితో రాజీనామా చేశారు చేశారని చెప్తున్నారు. అయితే ఇతనికి చాలా మెయిల్స్ అండ్ వాట్సాప్లో మెసేజ్లు చాలామంది వస్తున్నాయండి. అయితే దీని గురించి కూడా నేను క్యాబినెట్ మీటింగ్లో చర్చించడం అయితే జరుగుతుంది, చెప్పడం అయితే జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారికి. మరి ఈ రోజు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ గురించి ఏం చెప్తారనేది తప్పకుండా వెయిట్ చేయాలి. అండ్ తప్పకుండా మీకు అప్డేట్ అనేది చెప్తాను క్లారిటీగా. సో ఇదిగా ఓవరాల్గా. Thank you for watching. Bye bye. Jai Hind.